హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mee Meenu Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. సో చూసారా ఈ రోజు ఎంత స్పెషల్ గా కనిపిస్తున్నాను కదా? అవునండి, ఈ స్పెషాలిటీ ఏంటంటే మీషో నుంచి అంత మంచి జ్యువెలరీ కలెక్షన్ నేను మీ ముందు తీసుకొచ్చేసాను అనమాట. నేను పెట్టుకునే ముక్కరి నుంచి వేసుకున్న చీర, బ్లౌజ్, జ్యువెలరీ అన్ని మీషోలోవే. ఇప్పుడైతే నేను మీషో నుంచి మీరందరూ అడుగుతున్న మంచి జ్యువెలరీ కలెక్షన్ తీసుకొచ్చాను. దసరా బతుకమ్మ పండుగలకి మనం పెట్టుకోగలిగేలాగా మంచి జ్యువెలరీ కలెక్షన్, అద్దరిపోయిన కలెక్షన్ అనమాట. ఈ రోజు వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అండ్ ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అండ్ అసలు విషయం చెప్పలేదండి, ఈ రోజు రేపు మీషోలో మహా సేల్ అనేది నడుస్తుంది, మహా ఇండియన్ సేల్ అనేది నడుస్తుంది. సో మనం ఒక 1 వీక్ బిఫోర్ వి చూడండి వీడియోస్ అన్ని, చాలా చాలా మంచి మంచి పట్టు saris, jewellery, black beads, ear rings అన్ని కలెక్షన్ ఉన్నాయన్నమాట. సో ఒకసారి మీరు చెక్ చేసి ఆర్డర్ ప్లేస్ చేయాలనుకుంటే ఈ రోజు రేపట్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, మంచి ఆఫర్స్ తో మీకు వచ్చేస్తాయి అనమాట. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. సో ఫస్ట్ దేంతో స్టార్ట్ చేద్దాం? సో ఫ్రెండ్స్ చూసారా, ఈ రోజు నేను తీసుకొచ్చిన మన ఫస్ట్ అండ్ అందమైన జ్యువెలరీ వచ్చేసింది. ఇప్పుడు ఈ సెట్ అనేది ఇన్స్టాగ్రామ్ లో మీషోలో మోస్ట్ మోస్ట్ ట్రెండ్ అవుతుంది అనమాట. మనకి ఇక్కడ చూడండి, కింద వచ్చేసి మనకి స్టోన్ ఫినిషింగ్ తో మొత్తం వచ్చింది. నేను బ్యాక్ లుక్ యాడ్ చేస్తాను, సైడ్ యాడ్ చేస్తాను, మీకు చెక్ చేయొచ్చు. ఇది మనం పెట్టుకున్నా కూడా చాలా అందమైన లుక్ వస్తుంది అనమాట. సో చూపిస్తాను ఆగండి ఎలా ఉంటుంది ఏంటి అనేది. ఇదిగోండి, పెట్టుకున్నా కూడా మనకి ఇలా వస్తుంది. ఇలాంటి శారీస్ పైకి అంటే ఒక ట్రెడిషనల్ లుక్ అనేది తీసుకొచ్చేస్తుంది అనమాట. చాలా బాగుంది ఈ జ్యువెలరీ అయితే. అండ్ ఈ లోపల ఇచ్చిన స్టోన్స్ అన్ని కంప్లీట్లీ 1 గ్రామ్ గోల్డ్ స్టోన్స్ అండి, ఎంత ముద్దుగా ఉన్నాయో. సో చూడండి, ఇక్కడైతే ఇలా వచ్చింది అనమాట. కలర్ కాంబినేషన్ అంతా చాలా బాగుంది. వైట్ స్టోన్స్ ఇట్లాగా మనకి వచ్చేసి మొత్తం ఐదు ఐదు బిల్లలు అనమాట ఇలాగ ఇచ్చారు డిజైన్. మన ఓల్డ్ కాలంలో అమ్మమ్మల తాతమ్మల కాలంలో ఇలాంటివి ఎక్కువ పెట్టుకునేవారు వాళ్ళకి. ఇది కూడా మనకి నాన్తాడు అంటారు, మెల్ల వేసుకుంటాం తాడు, అది ఎలా ఉంటుందో డిజైన్ సేమ్ అదే డిజైన్ తో వచ్చిందనమాట. దాని వెనక వచ్చిన చైన్ అండ్ ఫ్రంట్ వచ్చేసి ఇది ఇలా వచ్చింది. చాలా లేటెస్ట్ కలెక్షన్ ఫ్రెండ్స్, తప్పకుండా పర్చేస్ చేసుకోండి. ఇది మెల్లో పెట్టుకుంటే చాలా అందంగా కనిపిస్తుంది అనమాట. సో చూడండి, ఇలాగా ఇలా పెట్టుకుంటే చాలా బాగుంటుందండి, చాలా బాగా కనిపిస్తుంది. నేను ఒక్కొక్క శారీ పైకి ఒక్కొక్క జ్యువెలరీ పెట్టుకుంటాను ఖచ్చితంగా, మీరు చెక్ చేస్తూ ఉండండి. చాలా మంచి జ్యువెలరీ కలెక్షన్ ఈ రోజు నేను చూపించబోయేది. అండ్ దీనికి వచ్చేసి ఇయర్ రింగ్స్ కూడా మనకి ఇలా ఇచ్చారు, చూస్తున్నారా? ఇయర్ రింగ్స్ కూడా మనకి ఇలా వచ్చింది. కాంబినేషన్ కలర్స్ లోపల white stones and pink stones colour combination తో చాలా బాగా వచ్చింది. మీకు కనిపిస్తుందో లేదో, ఇదిగోండి ఇలా అయితే వచ్చింది అనమాట జ్యువెలరీ. సో ఇది మన ఫస్ట్ సెట్ అనమాట. బ్యాక్ లుక్ యాడ్ చేస్తానండి, మిస్ చేసుకోవద్దు. చాలా మంచి జ్యువెలరీ కలెక్షన్ ఉంది, ఇంకా టకటకా చూపిస్తాను. సో చూడండి, ఇది మన ఫస్ట్ సెట్ అనమాట. సూపర్గా వచ్చిందండి, 100% క్వాలిటీ మీకు కనిపిస్తుందా? ఇలా అయితే వచ్చింది డిజైన్. సైడ్ పిక్ యాడ్ చేస్తాను, లుక్ యాడ్ చేస్తా, చెక్ చేయండి. ఇది మన ఫస్ట్ సెట్. సెకండ్ వచ్చేసి నేను వేసుకున్న ఈ బ్యాంగిల్స్ చూపిస్తానండి.
చూడండి బ్యాంగిల్స్ లోటస్ ఫ్లేవర్ డిజైన్ లో ప్రైస్ వింటే షాక్ అవుతారు. 250 to 300 range లో వచ్చింది. బ్యాంగిల్ వచ్చేసి మనకి ఇట్లా లోటస్ ఫ్లేవర్ డిజైన్ తో ఇదిగోండి చూసారా ఎలా వచ్చిందో, ఎంత బాగుందో బ్యాంగిల్ అయితే. ఇట్లా చక్కగా మనకి కమలం లోటస్ తో ఎంత బాగుందో డిజైన్. లోపల కూడా మీరు చూడొచ్చు, వేసుకున్నా కూడా లుక్ మీరు చూస్తున్నారా ఎంత బాగా వచ్చిందో కలర్ కాంబినేషన్. ఇదిగోండి ఇక్కడ కూడా చూపిస్తాను చూసారా. మనం ఇట్లా సింగిల్ బ్యాంగిల్ వేసేసుకోవచ్చు ఉల్టా వేసుకున్నాం. సో ఇలాగా మనకి ఇది పైకి వచ్చేలాగా ఈ ఫ్లేవర్ డిజైన్ అనేది ఇట్లా పైకి వచ్చేలాగా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది చాలా లేటెస్ట్ కలెక్షన్ బ్యాంగిల్. 26 సైజ్ ఇచ్చానండి నేను, నాకైతే ఇలా వచ్చింది, సరిపోయింది, పర్ఫెక్ట్ గానే సరిపోయింది. చూసారా ఇది సెకండ్ కలెక్షన్ అనమాట మనది. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. సైడ్ లో క్యాట్ చేస్తాను ఇంకా క్లియర్ గా కనిపిస్తుంది. ఓకే ఇలా వచ్చింది, సూపర్ అండి. చాలా చక్కటి కలర్ కాంబినేషన్ అంతా కూడా సూపర్ గా వచ్చింది. ఇది మన second set. And next third వచ్చేసి నేను పెట్టుకున్న ఈ సెట్ కూడా చూపిస్తాను చూడండి. ఈ సెట్ కి ఈ జుంకాలు వచ్చాయి. ఎంత మనము సింగిల్ గా ఈ జుంకాలు కొనుక్కోవాలంటే 400 రూపీస్ మినిమం ఉంటుంది మీషోలోని, ఎందుకంటే ఇది 1 గ్రామ్ గోల్డ్ జుంకాస్ కాబట్టి. బట్ ఇక్కడ చూడండి మనకి అసలు ఆ ఫినిషింగ్ ఆ క్వాలిటీ ఎంత బాగుందో సైడ్ లో క్యాచ్ చేస్తే అర్థమవుతుంది. అండ్ ఈ సెట్ కూడా మనకి కంటి ఫినిషింగ్ వచ్చి ఇక్కడ లాకెట్ అనేది ఇచ్చారు. ఆ లాకెట్ లో యూస్ చేస్తున్న స్టోన్స్, ఇంకా ఇక్కడ ఏమున్నాయి ఈ పర్ల్స్, స్టోన్స్, పర్ల్స్ ఇవన్నీ కూడా చాలా బాగా వచ్చింది డిజైన్. మీకు కనిపిస్తుందా కంటి ఫినిషింగ్ తో ఎంత ముద్దుగా ఉందో కదా, చూడడానికి చాలా అందంగా అనిపించింది. అండ్ ఇంకా ఇది కూడా ఇయర్ రింగ్స్ కూడా, దీనికి వచ్చిన ఇయర్ రింగ్స్ ఏనండి నేను పెట్టుకున్నాను. పర్ఫెక్ట్ సైజ్, పెద్దగా లేవు అలానే చిన్నగా లేదు, ఇంకా బరువు కూడా లేదు, లైట్ వెయిట్ ఉన్నాయి జ్యువెలరీ కూడా సూపర్ అండి ఫ్రెండ్స్, అస్సలు మిస్ కావద్దు. ఈ జ్యువెలరీ అయితే తప్పకుండా మీరు పర్చేస్ చేసుకోండి. ఇన్స్టాగ్రామ్ లో కూడా సేమ్ జ్యువెలరీ సేల్ చేస్తున్నారు, మనకి మీషోలో రీజనబుల్ ప్రైస్ కే వస్తున్నాయి. సో మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇదిగోండి చూసారా ఇలా అయితే వచ్చింది లాకెట్ అయితే చాలా బాగుంది. సైడ్ లుక్ యాడ్ చేస్తాను, మీకు అర్థమైతే లుక్ వైజ్ గా ఎలా ఉంది ఏంటి అనేది. అండ్ చైన్ కూడా బ్యాక్ సైడ్ పెద్దగానే ఇచ్చారు, మీకు ఎలాంటి ప్రాబ్లం లేదు, మీరు హ్యాపీగా చూసి పర్చేస్ చేసుకోవచ్చు. మంచి కలర్ కాంబినేషన్ అండ్ సెట్ కూడా చాలా బాగుంది, చాలా అందంగా ఉందండి. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది, అందుకే వెంటనే పెట్టేసుకున్నాను. మీరు చూడండి, నచ్చితే ట్రై చేయండి. సో ఫ్రెండ్స్ మన నెక్స్ట్ జ్యువెలరీ వచ్చేసి ఇది. ఇలాంటిది నేను అంతకు ముందు వేసుకున్నప్పుడు మీరు చాలా క్వారీస్ అడిగారు, ఎక్కడి నుంచి ఎన్ని క్వశ్చన్స్ అడిగారంటే ఎక్కడ పర్చేస్ చేశారు అక్క, లింక్ ఇవ్వండి, అసలు దీని డీటెయిల్స్ చెప్పండి అని. అప్పుడైతే నేను అది ఇన్స్టాగ్రామ్ లో పర్చేస్ చేస్తా. సేమ్ the మనకి మీషోలో అవైలబుల్ ఉందండి. సో మీకు చాలా బాగా నచ్చే మీషోలోని ఇది కూడా క్వాలిటీ కూడా యాజ్ it is ఇంచుమించు 99% సేమ్ వచ్చింది అనమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇయర్ రింగ్స్ క్వాలిటీ అంతా కూడా ఇదిగోండి ఇక్కడైతే ఇలా వచ్చింది చూసారా, కలర్ కాంబినేషన్ ఇట్లా సెట్ ఎంత బాగుందో అసలు. ఇక్కడ స్టోన్ కూడా చూడొచ్చు మీరు, ఇలాగా స్టోన్ క్వాలిటీ కూడా సూపర్ గా వచ్చిందండి. మనకి ఎంత రిచ్నెస్ తీసుకొస్తుంది అంటే ఈ లేయర్డ్ సెట్ ప్రతి ఒక్కరి దగ్గర ఒక్కటైనా ఉండాలి ఇలాంటి సెట్. మనకి ఇప్పుడు మీషోలో అవైలబుల్ ఉందండి. 100% క్వాలిటీ చాలా చాలా బాగా వచ్చింది. సో ప్రైస్ అయితే ఉంది కొంచెం, ఇప్పుడైతే మరి ఇంత లేయర్డ్ సెట్ కాబట్టి మనకి కొంచెం ప్రైస్ అయితే ఉంటుంది. ఇది సీజెడ్ ఫినిషింగ్ తో వచ్చిందనమాట. స్టోన్స్ ఫినిషింగ్ డైమండ్ షేప్ లో చాలా బాగుందన్నమాట. క్వాలిటీ 100% రికమెండ్ చేస్తాను. చైన్ లెంత్ అంతా కూడా చాలా బాగా వచ్చిందండి.
మీకు నచ్చితే పర్చేస్ చేసుకోండి. దీనికి ఇయర్ రింగ్స్ కూడా మనకి ఇలానే ఇచ్చారు. సో చాలా బ్యూటిఫుల్ గా ఇచ్చారు ఇయర్ రింగ్స్ కూడా. సేమ్ సేమ్ కలర్ అంతా సేమ్ వచ్చింది, చాలా బాగుంది. వీటిలో కలర్ ఆప్షన్స్ అయితే నాకేం కనిపించలేదు, సింగిల్ కలరే కనిపించింది. సో మీకు నచ్చితే పర్చేస్ చేసుకోండి. చాలా మంచి స్టోన్ ఫినిషింగ్ అండ్ ఇంత మంచి లేయర్ సెట్ వచ్చిందంటే మరి డెఫినెట్ గా ట్రై చేయాలండి. 100% క్వాలిటీతో వచ్చింది ఇది. మీరు తప్పకుండా పర్చేస్ చేసుకోండి. ఒక్కసారి ఒక్క సెట్ పర్చేస్ చేస్తే సరిపోతుందండి, మనకి ఇంకా చాలా చాలా రోజుల వరకు వచ్చేస్తుంది. హ్యాపీగా మీరు పెట్టేసుకోవచ్చు అనమాట. సూపర్ అద్భుతంగా ఉంది ఈ సెట్ అయితే, మంచి క్వాలిటీతో వచ్చింది. Back side stone quality finishing కూడా నేను సైడ్ లుక్ యాడ్ చేస్తాను, మీకు అర్థమైంది. చాలా బాగా వచ్చింది. మీషో నుంచి ఇంత మంచిగా వస్తుంది అనేది నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను stone quality basic stone like ఇప్పుడు దీనికి ఉంది కదండి, దీనికి ఇచ్చారు కదా నార్మల్ స్టోన్ క్వాలిటీ, నేను అలా వచ్చేస్తుందేమో అనుకున్నా, బట్ లేదు. ఇది చాలా ఏడి డైమండ్ స్టోన్ ఫినిషింగ్ ఎలా అయితే వస్తుందో అలా వచ్చింది. సూపర్ సూపర్గా వచ్చింది. ఇన్ కేస్ ఎవరికైనా కావాలి అనుకుంటే పర్చేస్ చేసుకోండి. డబ్బా ప్యాకింగ్ కూడా చాలా బాగా ఇచ్చారు, బాక్స్ ప్యాకింగ్ సూపర్ గా వచ్చింది, మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మంచి జ్యువెలరీ సెట్ అనమాట. ఇది కూడా చాలా లేటెస్ట్ గా వస్తున్న జ్యువెలరీ. ఇది వచ్చేసి మనకి బీడ్స్ కలెక్షన్ లో వచ్చింది. మీరు చూడొచ్చు ఇక్కడ ఇలాగా చక్కటి బీడ్స్ కలెక్షన్ లో వచ్చింది, మెరూన్ కలర్ తో ఇలా వస్తుంది. అండ్ ఇది మెల్లో వేసుకునే ఇది 3 3 లైన్స్ తో ఇలా వచ్చింది అనమాట. సో ఫ్రెండ్స్, ఈ సెట్ అనేది మనం మదర్స్ వేసుకున్నా మనం వేసుకున్నా ఎవరికైనా కూడా చాలా అందంగా కనిపిస్తుంది. చూడండి, చక్కగా ఫ్యాన్సీ శారీస్ పైకి ఇలాంటి సెట్స్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది అనమాట. లెంత్ ఇంతవరకు వస్తుంది, నేను లెంత్ చూపిస్తాను మీకు. లెంత్ అయితే ఇంతవరకు వస్తుంది. ఇప్పుడు డిజైన్ చూసేద్దాం. ఈ డిజైన్ కూడా మనకి పైన అన్ని బీడ్స్ అనమాట, మెరూన్ కలర్ బీడ్స్. కింద వచ్చేసి మనకి లక్ష్మీదేవి అమ్మవారి ఫినిషింగ్ అండ్ కింద కూడా బీడ్స్ క్వాలిటీ ఇలా వచ్చింది, చాలా బాగుంది. మధ్యలో ఫినిషింగ్ వచ్చేసి కంప్లీట్లీ టెంపుల్ ఫినిషింగ్ అనమాట. చక్కగా టెంపుల్ ఫినిషింగ్ తో ఈ జ్యువెలరీ అనేది వచ్చింది. ఇక్కడ చూసారా లాకెట్ అంతా మనకి ఇలాగా టెంపుల్ ఫినిషింగ్ తో జ్యువెలరీ, కింద వచ్చేసి మనకి బీడ్స్ క్వాలిటీ. అండ్ ఇంకా బ్యాక్ సైడ్ చూస్తే లెంత్ కూడా నేను మీకు చూపించాను. ఇక్కడ బీడ్స్ కూడా మీరు చూడొచ్చు, మనకి ఇలాగ గ్లాస్ బీడ్స్ ఏనండి, మీకు ఎలాంటి ప్రాబ్లం లేదు, చక్కగా గ్లాస్ బీడ్స్ వచ్చాయి. అండ్ ఇక్కడ కూడా మీరు చూస్తే చక్కగా క్వాలిటీ చాలా బాగుంది. అండ్ వీటిలో కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నట్టున్నాయి, మీరు చెక్ చేసుకోవచ్చు, మీకు నచ్చిన కలర్ ట్రై చేయొచ్చు. దీంతో పాటు ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చారు, చూపిస్తాను. ఇది మెల్లో వేసుకుంటే మనకి ఇలా ఉంటుంది. శారీస్ పైనకి, పట్టు శారీస్ పైకి ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు, మీకు చాలా బాగుంటుంది. నచ్చితే ట్రై చేయండి. ఇది మన నెక్స్ట్ ఐటమ్ అనమాట. సో ఇంకా మంచి మంచి జ్యువెలరీస్ ఇంకా ఉన్నాయి, జ్యువెలరీస్ చాలా ఉన్నాయి, చూపిస్తాను. ఇది బ్యాక్ సైడ్ వచ్చింది. అండ్ నెక్స్ట్ దీనికి ఇయర్ రింగ్స్ ఇది ఇచ్చారు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీషోలోని ఇప్పుడు మెగా సేల్ రన్ అవుతుందండి. ఈ రోజు రేపట్లోనే మీకు నచ్చినవి, కిచెన్ కావాల్సినవి, జ్యువెలరీస్, ఇంట్లో కావాల్సిన ఐటమ్స్, శారీస్, డ్రెస్సెస్ ఏమైనా కూడా ఈ 2 డేస్లోనే ట్రై చేయండి. అండ్ ఇక్కడ చూసారా మనకి ఇయర్ రింగ్స్ పైన లక్ష్మీదేవి అమ్మవారితో వచ్చి కింద వచ్చేసి ఇలా వచ్చింది. సో ఇయర్ రింగ్స్ క్వాలిటీ కూడా ఓకే ఓకే బాగుందండి. అంటే మరి అంత సూపర్ హై క్వాలిటీ. ఇప్పుడు పెట్టుకున్న ఈ జుమ్కాలకి ఈ జుమ్కాలకి డిఫరెన్స్ చూడొచ్చు మీరు. సో అది క్వాలిటీ కొంచెం ఓకే ఓకేగా ఉంది ఇయర్ రింగ్స్ క్వాలిటీ మాత్రం. అండ్ ఇంకా ఈ సెట్ అయితే నెక్స్ట్ సెట్ అయితే మాత్రం బాగుంది, వేసుకున్నా కూడా లుక్ వైజ్ గా కూడా బాగుంటుంది. సో నచ్చితే ట్రై చేయండి. ఇది మన మదర్స్కి అయితే చాలా బాగుంటుంది, ఎందుకంటే వాళ్ళు కట్టుకున్న శారీ డ్రాప్ చేసే విధానం వేరుగా ఉంటుందండి. చక్కగా 2 ప్లేట్స్ ఇట్లా పెడతారు, దానిపైన ఇట్లా వేసుకున్న సింగిల్ వేసుకుని వేసుకున్నా కూడా చాలా అందంగా కనిపిస్తారు. ఇది మనకన్నా మదర్స్కి బాగుంటుందని నా ఒపీనియన్ మాత్రమే, మనమైనా పెట్టుకోవచ్చండి, అలా ఏం లేదు, వాళ్ళ మీద ఇంకొంచెం అందంగా కనిపిస్తుంది అంతే. ఇది మన నెక్స్ట్ జ్యువెలరీ. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక అందమైన జ్యువెలరీ. ఇది మీరు తప్పకుండా పర్చేస్ చేసుకోండి, తప్పకుండా 100% నేను రికమెండ్ చేసి చెప్తాను. ఇదే జ్యువెలరీ మీషోలోని ఇన్స్టాగ్రామ్ లో మోస్ట్ మోస్ట్ హల్చల్ చేసేస్తుందండి. సో మీరు చూడండి ఎంత బాగుందో లక్ష్మీదేవి, అసలు లక్ష్మీదేవి అమ్మవారిని ఫస్ట్ చెప్తాను. ఈ మధ్యలో కూడా లక్ష్మీదేవి అమ్మవారి ఇట్లా కూర్చున్నట్టు వచ్చారు. ఇంక ఇవన్నీ కాసులండి, అసలు డిజైన్ క్వాలిటీ ఎక్సలెంట్ వచ్చింది అనమాట. ఇదిగోండి మీరు చూడొచ్చు, ఇక్కడైతే ఇలా ఇచ్చారు చూసారా, అమ్మవారు ఇక్కడ కూర్చున్నట్టు వచ్చారు. అండ్ ఇక్కడ మీరు ఇక్కడ ఏవైతే కనిపిస్తున్నాయో ఇవన్నీ కాసులు వచ్చి ఇక్కడ కింద వచ్చేసి మనకి ఇట్లాగా పర్ల్స్ వచ్చాయి అనమాట. చాలా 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 అందంగా ఉంది, రియల్ గా చూడడానికి చాలా బాగుంది. ఇది గోల్డా రోల్డ్ గోల్డా అని అందరూ ఆశ్చర్యపోతారు. ఇప్పుడే గోల్డ్ షాప్ నుండి తీసుకొస్తే గోల్డ్ జ్యువెలరీ ఎలా అయితే మెరుస్తుందో దగదగ సేమ్ అండి, కంప్లీట్లీ గోల్డ్ ఫినిషింగ్ తో గోల్డ్ ఏ మాత్రం తీసిపోనిది జ్యువెలరీ అనమాట. ఇది నేను మెల్లో వేసుకున్నది కూడా అలాంటిదే, చాలా బాగుంది, గోల్డ్ ఫినిషింగ్ తోనే వచ్చాయి అనమాట. అండ్ ఇది కూడా సేమ్ అలాంటిది, చాలా సూపర్ గా వచ్చింది ఫ్రెండ్స్. నేను దీని లింక్ తప్పకుండా ఇస్తాను, మీరు చెక్ చేసి ఈ రోజు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి ఖచ్చితంగా. ఒక్క జ్యువెలరీ ఇలాంటిది ఉండాల్సిందే ప్రతి ఒక్కరి దగ్గర. చాలా బాగుంది. టీనేజర్స్ కానీ మనం కానీ ఇట్లా శారీస్ పైన, టీనేజర్స్ లెహంగాస్ పైన పెట్టుకోవడానికి ఎక్సలెంట్ జ్యువెలరీ అనమాట. నా మాట ట్రస్ట్ చేసి ఒక్కసారి జ్యువెలరీ తీసుకొని చూడండి. మీ ఇంటికి వచ్చాక మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేసేయండి. మీకు ఎలా అనిపించినా, మీకు మంచిగా అనిపించినా లేకపోయినా కామెంట్ చేయండి, నేను యాక్సెప్ట్ చేస్తాను. ఓకేనా? ఇలా అయితే వచ్చింది జ్యువెలరీ అయితే చాలా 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 బాగుంది. దీనికి వచ్చేసి ఇయర్ రింగ్స్ ఇలా ఇచ్చారు. ఇయర్ రింగ్స్ కూడా చక్కగా సింపుల్ గా చిన్నగా ఇక్కడ చూసారా డిజైన్ ఇయర్ రింగ్స్, మధ్యలో లక్ష్మీదేవి అమ్మవారు కూర్చున్నారు, చుట్టూతో స్టోన్స్, కింద పర్ల్స్, పైన కూడా స్టోన్స్. సో తప్పకుండా ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీరు 100% సాటిస్ఫై అవుతారు, నాది గ్యారంటీ. సో 100% సాటిస్ఫై అవుతారు, మీరు అస్సలు మిస్ చేసుకోవద్దు, తప్పకుండా పర్చేస్ చేసుకోండి. సూపర్ ఉంది జ్యువెలరీ, చెప్తున్నాను కదా మళ్ళీ మళ్ళీ, చాలా చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దు. ఇది మన నెక్స్ట్ జ్యువెలరీ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ జ్యువెలరీ చూపిస్తాను. సో ఇది కూడా మీషోలో చాలా బాగా వచ్చింది. ఇప్పుడు దసరా బతుకమ్మలకి టీనేజర్స్ కానీ, ఇది మనము కిడ్స్కి కానీ మనకి కానీ ఎవరికైనా చాలా బాగుంటుందండి. మంచి పార్టీ వేర్ సెట్ అనమాట. ఇదైతే మాత్రం 1 గ్రామ్ గోల్డ్ స్టోన్ ఫినిషింగ్ లో పార్టీ వేర్ సెట్ అనేది వచ్చింది. చూడండి ఇది ఇలా వచ్చిందో, కంప్లీట్లీ స్టోన్స్ అన్ని మనకి చక్కగా 1 గ్రామ్ గోల్డ్ స్టోన్స్ వచ్చాయి. డిజైన్ చూడండి, నేను సైడ్ లుక్ లో పెడతాను, మీకు అర్థమవుతుంది. ఇలా వచ్చింది అనమాట. స్టోన్ క్వాలిటీ డిజైన్ అయితే ఇలా వచ్చింది. పార్టీ వేర్ శారీస్ ఇప్పుడు ఇన్స్టా మొత్తం హల్చల్ చేస్తున్న బీట్స్ శారీస్ వస్తున్నాయి కదా, సో మంచి బీట్స్ కలెక్షన్ ఆ శారీస్ పైకి ఇలాంటి జ్యువెలరీ అవి పెట్టుకుంటే చాలా అందంగా ఉంటుందండి. సో చూడండి, ఇలా పార్టీవేర్ శారీస్ పైకి చాలా బాగుంటుంది ఈ సెట్. సో మిస్ చేసుకోవద్దు. ఈ సెట్ కూడా చాలా బాగా వచ్చింది, చాలా అందంగా ఉంది. సో తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా. ఇదిగోండి ఇలా అయితే ఇచ్చారు డిజైన్ అయితే. సో మనకి ఇలా ఉంది, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది అండి, చాలా సూపర్గా వచ్చింది. బ్యాక్ సైడ్ కూడా ఇలా వచ్చింది. ఇది మన నెక్స్ట్ సెట్. దీనికి వచ్చేసి ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చారు. అండ్ మీషోలో సేల్ ఉందండి, ఈ సేల్లో పర్చేస్ చేసుకోండి. అండ్ ఇక్కడ చిన్నగా ఇచ్చారనమాట ఇయర్ రింగ్స్, క్యూట్గా. టీనేజర్స్ ఎప్పుడు ఇట్లా చిన్నగా పెట్టుకోవడం ఇష్టపడతారు. ఇది మనం కిడ్స్ కూడా వేయచ్చండి, చాలా సింపుల్గా. అండ్ లంగా జాకెట్ల పైన కిడ్స్ కూడా పెట్టచ్చు. సింపుల్ అండ్ ఎలిగెంట్ లుక్ ఉందన్నమాట దీనికి, తప్పకుండా ట్రై చేయండి. ఇది మన నెక్స్ట్ సెట్ అనమాట. ఇది కూడా చాలా అంటే చాలా అందంగా ఉంది ఈ సెట్ కూడా, ట్రై చేయండి మీరు. ఇంకా ఉన్నాయి చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి నేను వడ్డానం చూపిస్తాను. సో ఇదిగోండి, ఇది వడ్డానం. ఎంత తక్కువ ప్రైస్కి వచ్చింది, అరౌండ్ 300 అలా పడింది. తప్పకుండా మీరు పర్చేస్ చేసుకోవాల్సిన వడ్డానం అనమాట ఇది. ఇది కూడా ఈ లాకెట్ డిజేబుల్ కాదు, మనకి ఇక్కడ ఫిక్స్ చేసేసారు, మనకైతే రాదు. బట్ ఇది చూడండి ఒకసారి ఎంత బాగా వచ్చిందో. స్టోన్స్ మొత్తం అన్ని స్టోన్స్, కిందేమో బీట్స్. అండ్ ఈ సైడ్ డిజైన్ కూడా మనకి నీట్గా ఇచ్చారండి. 350 రూపీస్, అది 300, 350. అది ఇప్పుడు ఈ సేల్ ఇంకా తక్కువ ప్రైస్కి వస్తుంది. నేను పర్చేస్ చేసిన రేట్ కన్నా ఇప్పుడు తక్కువ ప్రైస్కే వస్తుంది ప్రతి జ్యువెలరీ కూడా. సో మీరు తప్పకుండా ట్రై చేయండి. కలర్ కాంబినేషన్ అసలు అంతా చాలా బాగుంది. నాకు గ్రీన్, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. ఇక్కడ నేను ఒక వడ్డాన్ని పెట్టుకున్నా, ఇది కూడా నేను అంతకు ముందు వీడియోలో చూపించాను, నేను మళ్ళీ దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో చూడండి ఎంత బాగుందో ఇది కలర్ కాంబినేషన్ అంతా కూడా. సింపుల్ గా 300 రూపీస్ లో కిడ్స్ అయినా పెట్టుకోవచ్చు, మనమైనా పెట్టుకోవచ్చు. అండ్ ఇది ఓపెన్ చేస్తే ఎంతవరకు వస్తుంది అక్క చూడండి, చక్కగా కొంచెం చబ్బీగా ఉన్న వాళ్ళు కూడా పెట్టేసుకోవచ్చు అండి. ఒక 40 ఇంచెస్ వరకు కూడా వచ్చేస్తుంది మన హిప్ 40 ఇంచెస్ వరకు. చాలా బాగుంది. అండ్ స్ట్రెచబుల్, ఫ్లెక్సిబుల్, ఇంకేం చెప్పాలి అర్థం కావట్లేదు, సూపర్గా వచ్చింది అనమాట. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. పెట్టుకున్నా కూడా పట్టు సారీస్ మీదకి సింపుల్ గా ఒక మంచి ఎలిగెంట్ లుక్ వస్తుంది అనమాట. ఈ జ్యువెలరీ, ఈ వడ్డానం కూడా మీకు ఈ టైంలో బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. 100% క్వాలిటీతో చెప్తున్నా, తప్పకుండా పర్చేస్ చేసుకోండి. సూపర్ క్వాలిటీతో వచ్చిందనమాట. ఇది మన నెక్స్ట్ జ్యువెలరీ సెట్. నెక్స్ట్ వచ్చేసి ఇయర్ రింగ్స్ చూడండి. నేను మొన్న ఇయర్ రింగ్స్ కలెక్షన్లో ఇయర్ రింగ్స్ చూపించాను. ఎవరైనా మిస్ అయితే ఇప్పుడు పర్చేస్ చేసేసేయండి. సో చాలా సూపర్గా వచ్చాయి అండ్ లేటెస్ట్గా వస్తున్న ఇయర్ రింగ్స్ అనమాట. ఇక్కడ పక్కన జుమ్కాస్ చూసారా ఎంత ముద్దుగా ఉన్నాయో, జుమ్కాస్ ఎట్లా ఊగుతున్నాయో, అద్దరిపోయినాయి ఫ్రెండ్స్. అసలు ఇయర్ రింగ్ కలెక్షన్ తప్పకుండా ట్రై చేయండి, సూపర్ క్వాలిటీతో వచ్చింది. ఇది నా కోసం నేను ఉంచి పెట్టుకున్నాను. అసలు నాకు ఎంత బాగా నచ్చాయంటే, నేను కొన్నప్పుడు దీని ప్రైస్ 650 అట్లా ఉంది. ఇప్పుడు 500, 500, 520, 500 అలా వచ్చేస్తాయి మీకు. తప్పకుండా ట్రై చేయండి, అసలు కంప్లీట్లీ వర్త్ it అండి ఇప్పుడు ఈ ప్రైస్కి ఈ జ్యువెలరీ అనేది. సో చాలా బాగున్నాయి ఈ జుమ్కాస్. సైడ్ లుక్ యాడ్ చేస్తా, ప్రతిదీ మీకు క్లియర్గా అర్థమవుతుంది. చూడండి, మీకు నచ్చితేనే మీరు ట్రై చేయండి. కానీ చాలా క్వాలిటీ సూపర్గా వచ్చింది, బాగుంది కూడా.
అండ్ ఇంకా నేను పెట్టుకున్న ముక్కెర, లాస్ట్ టైం నేను ముక్కెర పెట్టుకున్నాను కదా, చాలా మందికి నచ్చింది అండ్ అడిగారు కూడా. ఈ ముక్కెర కూడా మీషోలో పర్చేస్ చేసింది. దీంతో కాంబో 3 వచ్చాయి. ఇది ఒక్కొక్కటి వచ్చేసి 100 రూపీస్ కూడా పడలేదండి, తక్కువ. ఇట్లా కాంబో 3 వచ్చాయి. ఎప్పుడో పర్చేస్ చేశాను, బట్ నేను పెట్టుకోలేదు అప్పటి నుంచి, ఏమో నాకు సూట్ అవుతుందో లేదో అన్నట్టు పెట్టుకోలేదు. సో ఇది నేను ఇది వినాయక చవితికి పెట్టుకున్నా. ఇది పీకాక్ డిజైన్ లాగా వచ్చి ఇలా వస్తుంది. ఇది ఇంకొక డిజైన్. ఇటు సైడ్ మనకి పీక్ ఒక బర్డ్ లాగా వస్తుంది, కింద వచ్చేసి మనకి ఇలాగ పర్ల్స్ వస్తాయి అనమాట. ఇది ఇంకొక ముక్కెర, ఇది ఒక ముక్కెర. అండ్ మొత్తం ఇక్కడ వచ్చేసి రెడ్ అండ్ వైట్ స్టోన్స్ ఉన్నాయి. ఇంకొక దానికి ఓన్లీ వైట్ స్టోన్స్ ఉంటాయి. అట్లా 3 కాంబోలో మనకి 170 రూపీస్కు 200 రూపీస్కు వచ్చాయి అంతే. ఖచ్చితంగా తీసుకోండి. ఇప్పుడు ఈ ముక్కరలు కూడా చాలా ట్రెండింగ్లో ఉన్నాయన్నమాట. ప్రతి ఒక్కరూ మీరు సెలబ్రిటీస్, సీరియల్ యాక్టర్స్ కానీ అట్లాగా వాళ్ళు వ్లాగ్స్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర కూడా చూసుంటారు. సో చాలా ట్రెండింగ్ లో ఉన్నాయి ముక్కరలు కూడా. అందుకని చెప్పి నేను మీషోలో పర్చేస్ చేసా. ఎంత బాగుందో కదా. సో మీరు కూడా ట్రై చేయండి కావాలంటే. ఇవి మూడు కలిపి నేను ఇస్తాను మీకు లింక్. ఇవి మూడు, ఈ మూడనే కాదు ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. మీకు ఏది సూట్ అవుతుంది, చిన్నది పెట్టుకోవాలా పెద్దది పెట్టుకోవాలా అన్ని చూసుకొని మీరు తీసుకోవచ్చు. ఓకేనా? ఇది మన నెక్స్ట్ ఐటమ్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి నేను ఈ వడ్డాన్ని కూడా చూపించాలనుకుంటున్నా. ఎలాగో నేను ఇప్పుడు పెట్టుకున్నాను కదా, ఇది కూడా మీషోలో పర్చేస్ చేసిందండి. ఎంత బాగుందో చూడండి కాంబినేషన్ అసలు. ఇది కూడా కంప్లీట్లీ నక్షి ఫినిషింగ్, మొత్తం అంతా మనకి చక్కటి నక్షి ఫినిషింగ్ వచ్చింది. కింద వచ్చేసి టెంపుల్ అండ్ నక్షి ఫినిషింగ్ లో వచ్చిందండి. చాలా బాగుందన్నమాట. కింద వచ్చేసి మనకి ఈ గ్లాస్ బీడ్స్ తో ఇట్లా వచ్చింది అనమాట. పెట్టుకున్నాను నేను ఇప్పుడు ఈ రోజు రేపు కట్టుకోబోయే పట్టు చీరలు అన్నిటి మీదకి ఇది అది అట్లా మిస్ మ్యాచ్ చేసేసి పెట్టుకుంటాను. మీకు ఖచ్చితంగా అడుగుతారు ఎక్కడ పర్చేస్ చేశారని. ఇది మీషోలోదే. మనకి 900 ఆ రేంజ్, నేను కొన్నప్పుడు 970 ఆ రేంజ్ ఉంది. ఇప్పుడు ఈ రోజు ప్రైస్ మీరు ఒకసారి చెక్ చేయండి ఎంత ప్రైస్ ఉందో. సో దాన్ని బట్టి మీరు హ్యాపీ పర్చేస్ చేసుకోవచ్చు. 40 ఇంచెస్ వరకు ఇది కూడా వచ్చేస్తుంది. చాలా బాగుంది ఫ్రెండ్స్, అసలు హైలీ రికమెండెడ్. 975 అట్లా పర్చేస్ చేస్తాను. సో తీసుకోండి సేల్లోని. ఖచ్చితంగా ఇలాంటిది కూడా ఒకటి ఉండాలి. వెడ్డింగ్స్ కానీ పెద్ద పెద్ద ఏదైనా రిచువల్స్ కానీ వేసుకెళ్ళడానికి చాలా బాగుంటుంది. ఒకటి వడ్డానం ఇది, ఒకటి అది ఉండాలి. సింపుల్ గా ఒకటి, ఇలాగా రిచ్ గా ఒకటి ఉండాలన్నమాట. సో నచ్చితే పర్చేస్ చేసుకోండి ఈ సేల్లో. అండ్ దసరా బతుకమ్మ ఈవెంట్లకి చాలా బాగా సూట్ అవుతాయి ఈ వడ్డానాలు, తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక అందమైన జ్యువెలరీ చూపించాలనుకుంటున్నా, అది కూడా ఇదే చూడండి. ఇదిగోండి ఇక్కడ చూసారా, మనకి ఇది మనకి చూడడానికి సింపుల్ గా ఉందా, పెట్టుకుంటే మాత్రం అసలు ఒక రిచ్ చాలా అందంగా కనిపించేస్తాను అనమాట. ఇది పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇది కిడ్స్ కైనా మనకైనా ఎవరికైనా బాగుంటుందండి. మధ్యలో లక్ష్మీదేవి అమ్మవారి ఫినిషింగ్, స్టోన్స్, పర్ల్స్ ఇలా వచ్చిందనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉంది సెట్. అండ్ నెక్ సెట్ కూడా ఇలా ఉంది. కొంచెం చబ్బీగా ఉన్న వాళ్ళకి కొంచెం కష్టం. అండ్ నేను ఒకసారి పెట్టుకొని చూపిస్తాను అసలు ఎంత వరకు వస్తుంది. ఇంకా చైన్ లెంత్ ఉందండి, చైన్ లెంత్ ఇగోండి ఎక్స్ట్రా ఇంతవరకు వచ్చింది అనమాట నాకు. సో ఇంకా వస్తుంది చక్కగా, చబ్బీగా ఉన్న వాళ్ళకైనా నో ప్రాబ్లం అనమాట. ఇదిగోండి పెట్టుకున్నా కూడా చాలా అందంగా కనిపిస్తాం మనం. బ్యూటిఫుల్ ఉంది కదా సెట్.
మనకైనా బాగుంటుంది, కిడ్స్కైనా, టీనేజర్స్కి లెహంగాస్ పైన, శారీస్ పైన, డ్రెస్సెస్ పైన కూడా యూస్ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. చాలా వెతికి మంచి జ్యువెలరీ కలెక్షన్ తీసుకొచ్చాను. మీరు పెట్టే ప్రతి రూపీ వర్త్ it అండి, మీరు ఇక్కడ నేను చూపించే ప్రతి జ్యువెలరీ పైన. అండ్ దీనికి వచ్చేసి ఇయర్ రింగ్స్ కూడా వాళ్ళు ఇలా ఇచ్చారు. చక్కగా లైట్ వెయిట్, చిన్నగా, అసలు గోల్డ్ ఇయర్ రింగ్స్ ఎలా అయితే ఉంటాయో, మనం గోల్డ్ చేయించుకుంటే ఎలా అయితే ఉంటుందో యాజ్ it is వచ్చింది అనమాట. కంప్లీట్లీ గోల్డ్ ఫినిషింగ్ వచ్చింది ఇది. ఇది కూడా చాలా బాగుంది. ఇంకా వీడియో లెంత్ అయిపోతుంది. నేను పార్ట్ 2 మళ్ళీ ఇంకా చాలా జ్యువెలరీస్ ఉన్నాయి నేను చూపించాల్సినవి. ఇదిగోండి ఈ బిగ్ సెట్, ఈ మంచి బిగ్ సెట్ ఒకటి ఉంది, ఇది కూడా నేను చూపించాలి. బట్ ఇప్పుడైతే వీడియో ఆల్మోస్ట్ 20 మినిట్స్ వరకు వచ్చేసింది, లెంత్ అయిపోతుంది. నేను రేపటి వీడియోలో మళ్ళీ మిగిలిన జ్యువెలరీతో వీడియో చేసి మీ ముందే తీసుకొస్తాను. అండ్ ఈ రోజు అయితే సేల్ ఉంది కదా, ఈ సేల్లో పర్చేస్ చేసుకొని ట్రై చేయండి. ఈ జ్యువెలరీ, ఈ శారీ, ఈ బ్లౌజ్, ఇయర్ రింగ్స్ అన్ని మీషోలో వేయండి. చక్కగా మీషో జ్యువెలరీతో అందంగా రెడీ అవ్వచ్చు అనమాట ఈ బతుకమ్మకి, దసరా ఈవెంట్కి. అస్సలు మిస్ చేసుకోవద్దు. లింక్స్ అన్ని డిస్క్రిప్షన్ ఉంటే ఒకసారి చెక్ చేసి పర్చేస్ చేసుకోండి. Thank you for watching. Bye.